Hello friends, welcome back to our channel Housefull Talk. So Prabhas అన్న ప్రభంజనం అయితే థియేటర్ల దగ్గర మామూలుగా లేదండి, రచ్చ రచ్చ చేస్తున్నారు Prabhas ఫ్యాన్స్. మనకి యూఎస్ఏలో ప్రీమియర్ షోస్ పడ్డాయండి. సో అక్కడ చూసిన పబ్లిక్ అయితే చాలా పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఎవడైతే ట్రోల్ చేశాడో మనకి ట్రైలర్ బాగలేదు, టీజర్ బాగలేదు అని చెప్పేసి, నిజంగా ఇప్పుడు సినిమా చూసినాక అరాచకమంట భయ్యా. నిజంగా షార్ట్స్ అయితే అసలు ఇంట్రడక్షన్ షార్టే మనకి కేజీఎఫ్ రేంజ్లో ఇచ్చారంట. Prabhas అన్న నిజంగా మామూలు గ్లామర్ కాదంట అసలు ఈ సినిమాలో. అసలు ఎలివేషన్స్ కూడా మనకు కేజీఎఫ్ మించి ఉన్నాయని చెప్పేసి మనకైతే టాక్ వచ్చింది భయ్యా. 3 సినిమాలు డిసప్పాయింట్ చేశారనమాట. సాహో అవ్వచ్చు, ఆదిపురుష్ అవ్వచ్చు, లేదా మొన్న వచ్చిన రాధేశ్యామ్ కావచ్చు. 3 సినిమాలు డిసప్పాయింట్ అని చెప్పేసి Prabhas అన్న ఫ్యాన్స్ అయితే మరుగుతున్నారనమాట, రక్తం మరిగిపోతుంది. అలాంటి వాళ్ళకి ఇప్పుడు హిట్ టాక్ రావడంతో నిజంగా భయ్యా Prabhas అన్న ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. పక్కా బాహుబలి రికార్డు 1800 కోట్లు రికార్డ్ చేసి 2500 కోట్లు మేము కలెక్షన్ చూపిస్తామని చెప్పేసి అయితే Prabhas ఫ్యాన్స్ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు భయ్యా. మీకేమనిపిస్తుంది, Salaar సినిమా హిట్ అవుతుందా లేక యావరేజ్గా నిలుస్తుందా? అసలు మీకేమనిపిస్తుందో నా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెసేజ్ చేయండి భయ్యా. అసలు ఈ కాంబినేషనే Prabhas అన్నకి కావాలి. ప్రశాంత్ నీల్ అయితే అసలు చాలా బాగా చూపిస్తాడు. Prabhas అన్న రేంజ్ డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే రాజమౌళి, ప్రశాంత్ నీల్ అని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు భయ్యా. అలాంటి వాళ్ళకి అసలు ప్రాణం పోసినట్టు అయింది భయ్యా ఈ హిట్ టాక్ రావడంతో. సినిమా అయితే కేసీపీడీ అంట, అసలు ఇంట్రడక్షన్ షార్టే కేజీఎఫ్ రేంజ్లో ఇచ్చారంట. అసలు మన ఇంటర్వెల్ షార్ట్ అయితే అసలు రివీల్ చేయకండి, అలాంటి షార్ట్ ఇంతవరకు ఏ ఇండస్ట్రీలోనూ రాలేదు, ఏ సినిమాలోనూ రాలేదని చెప్పేసి మనకైతే రిపోర్ట్స్ వచ్చినాయి భయ్యా. ఇలాంటి సినిమా మళ్ళా అవతార్ రికార్డ్స్ కూడా బ్రేక్ చేసి చూపిస్తాము అని అయితే వీళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అసలు యూఎస్ఏలో చూసిన వాళ్ళు కూడా చాలా ఖర్చు పెట్టి ఏదో మన ఆంధ్ర తెలంగాణలో ఎంజాయ్ చేస్తున్నట్టు యూఎస్ఏలో కూడా అలా ఎంజాయ్ చేస్తున్నారు భయ్యా. సో మన డంకి ఈరోజు రిలీజ్ అయిన షారూఖ్ ఖాన్ సినిమా ఫ్లాప్ అవడంతో ఇంకా Salaar థియేటర్స్ పెరిగాయన్నమాట బాలీవుడ్లో. సో Salaar రేపటి నుంచి అయితే ఒక ప్రభంజనం అనే చెప్పాలి. ఇలాంటి సినిమా మళ్ళా రాదు. మీకేమనిపిస్తుంది Salaar ఎక్స్పెక్టేషన్ మీకు ఎలా అనిపిస్తుందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెసేజ్ చేయండి భయ్యా. జై Prabhas అన్న.